మొంథా తుఫాన్ తీరం దాటింది. జల ఖడ్గంలా వర్ష బీభత్సం కొనసాగుతోంది. ఏపీలో ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. కావలిలో అత్యధికంగా ఇరవై రెండు సెంటీమీటర్లు, సింగరాయకొండలో పద్దెనిమిది పాయింట్ ఏడు సెంటీమీటర్లు, దగదర్తిలో పద్దెనిమిది పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఉలవపాడులో పదిహేడు, కందుకూరులో పదహారు పాయింట్ ఏడు, కొడవలూరులో పదిహేను సెంటీమీటర్లు, కలిగిరిలో పద్నాలుగు పాయింట్ రెండు సెంటీమీటర్లు, సంతనూతలపాడులో పద్నాలుగు సెంటీమీటర్లు, లింగసముద్రంలో పదమూడు పాయింట్ ఏడు సెంటీమీటర్లు, ఒంగోలులో పన్నెండు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇవాళ రేపు తీరం వెంట ఈదురుగాలుల ప్రభావం ఉంటుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏపీలో పద్నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఎనిమిది జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. అంటే ఇక్కడ అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడతాయి ఈ రెండు రోజులు. అంటే ఇక ఆరెంజ్ అలర్ట్ ఏ జిల్లాలకు ఇచ్చిందో చూద్దాం. రాయలసీమకి ప్రధానంగా ఆరెంజ్ అలర్ట్ మనకు కనిపిస్తోంది. రాయలసీమలోని నంద్యాల, కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు.
తుఫాను తీరాన్ని దాటిన తర్వాత కూడా తన ఉధృతి తగ్గినప్పటికీ సైక్లోన్గా కొంతకాలం ఉండే అవకాశం ఉన్నందువల్ల పోస్ట్ ల్యాండ్ ఫాల్ అవుట్లుక్ కింద ఇంకో ఇంటీరియర్ జిల్లాలకు ఈ వార్నింగు వర్తిస్తుంది. ఈ కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి పైన ఏలూరు కానీ అల్లూరి సీతారామరాజు ఇవన్నీ కూడా అంతర్గత జిల్లాలు. ఈ జిల్లాల మీద కొంచెం ప్రభావం చూపించి చుట్టుప్రక్కల ఉన్న చోట్ల కూడా వర్షాలు పడే అవకాశం.
ఇక మొంథా తుఫాన్ ఆంధ్రప్రదేశ్ పై అత్యధికంగా ఉంది. అయితే ఏపీ పైనే కాదు, తెలంగాణ పైన కూడా కొంచెం ప్రభావం చూపించనుంది మొంథా. ఇక్కడ తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. ప్రధానంగా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది ఈ మూడు జిల్లాల్లో. ఇక తెలంగాణలోని మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, సూర్యాపేట, నల్గొండ జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు.
రెడీగా ఒకసారి వైజాగ్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఆ ప్రతినిధి కాజా రెడీగా ఉన్నారు లైవ్లో సమాచారం అందించడానికి. కాజా, రాత్రి చూసాం ఇక తీరం eleven thirty to twelve thirty మధ్యలో దాటింది. అప్పుడున్న పరిస్థితి మనం చూసాం, మీరు అక్కడే ఉన్నారు. ఇవాళ మళ్ళీ ఇప్పుడు ఫైవ్ ఎయిటీన్ అవుతుంది. సో ఇప్పుడు ఏంది సిచ్యువేషన్, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయి?
ఖచ్చితంగా తుఫాను తీరం దాటిన తర్వాత కూడా గాలుల తీవ్రత అనేది కొనసాగుతుంది. రాత్రంతా కూడా వర్షం కురిసింది. కాస్త ఇప్పుడు తెరిపించినప్పటికీ ఇంకా ఈ రోజు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. రాత్రి కాకినాడ సమీపంలోని కాకినాడకు దక్షిణాన నర్సాపూర్ ప్రాంతంలో పదకొండున్నర నుంచి పన్నెండు గంటలలోగా ఈ తుఫాను తీరం దాటింది. తీరం దాటిన సమయంలో చాలా వరకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఆ ప్రాంతంలో ఎక్కడైతే తుఫాను తీరం దాటిందో ఆ ప్రాంతంలో ఆ ఎదురుగాలు వీచాయి. ఆ తర్వాత కుండపోత వర్షం కూడా చాలా జిల్లాల్లో పడింది. అయితే ఈ రోజు కూడా ప్రత్యేకంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. ప్రధానం ప్రధానంగా చూసుకోవచ్చు, ఇప్పుడు ఇప్పటికి కూడా ఇంకా విశాఖలో చాలా చోట్ల ఈదురుగాలుల ప్రభావం అనేది కనిపిస్తుంది. కాస్త ఇప్పుడు తెరిపిస్తున్నప్పటికీ ఒక నిమిషం తెరిపివ్వడం, ఆ తర్వాత నాన్ స్టాప్గా ఆ గంట నుంచి రెండు గంటల పాటు వర్షం కానివ్వండి, అలాగే ఈదురుగాలతో కూడిన వర్షం కానివ్వండి కురుస్తుంది. అయితే ఇదే పరిస్థితి ఈరోజు పూర్తిగా కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. ప్రధానంగా ఈరోజు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించింది. ఆయా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడతాయి. దీంతోపాటు కాకినాడ, ఈస్ట్ గోదావరి, కోనసీమ, వెస్ట్ గోదావరి, ప్రకాశం, వైఎస్ఆర్, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాలకు కూడా ఆ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆయా జిల్లాల్లో భారీ వర్షం కురుస్తుంది. ప్రస్తుతం చూడొచ్చు, ఈ గాలుల తీవ్రత అనేది విశాఖలో కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. వర్షాల ప్రభావం ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే తుఫాను తీరం దాటిన తర్వాత కూడా ప్రస్తుతానికి అది తుఫానుగా బలహీనపడినప్పటికీ ఇంకా తుఫానుగానే కొనసాగుతుంది. ల్యాండ్ ఫాల్ అయిన తర్వాత కూడా ఇది తుఫానుగానే కొనసాగుతున్న నేపథ్యంలో దాని ఇంటెన్సిఫై అయితే ఉంటుంది. గంటకు అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల ఇంటెన్సిఫై తుఫానుకు ఉంటుంది. ల్యాండ్ ఫాల్ అయినప్పటికీ ఆ ప్రభావం తుఫానుగానే ఉంది కాబట్టి, దాని తీవ్రత తుఫానుగానే ఉంది కాబట్టి ఇంకా ఈరోజు కూడా ఈ వర్షాల ప్రభావం కొనసాగే అవకాశం ఉంది. చాలా జిల్లాల్లోని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలోని చాలా చోట్ల అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఇప్పటికే ఎక్కడెక్కడైతే చెట్లు కూలిపోతూ ఉన్నాయో అక్కడ తొలగింపు ప్రక్రియ ప్రారంభమైంది. ఇంకా అలర్ట్గానే ఉన్నారు. ఎందుకంటే ఈ గాలుల తీవ్రత ఇంకా twenty four hours to forty forty eight hours ఉంటుంది. ఇంకా రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది రాష్ట్ర వ్యాప్తంగా అని ఇప్పటికే ఐఎండి ప్రకటించిన నేపథ్యంలోనే అందుకు తగ్గట్టుగానే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. అంటే ఒకవైపు ఆ కాకినాడ సమీపంలో ఈ తుఫాను తీరం దాటినప్పటికీ దాని ప్రభావం ఇంకా ఉత్తర కోస్తా జిల్లాలో, అంటే ఇది ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణిస్తుంది కాబట్టి అంతర్గత ఏపీ అంటే తుఫాను ప్రయాణం చేసే కాకినాడ, కోనసీమతో పాటు ఇటువైపు పైకి వచ్చే కొద్దీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో దీని ఇంపాక్ట్ కాస్త క్రమంగా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు కాస్త తక్కువ అల్లూరి సీతారామరాజు జిల్లాలో వర్షాలు కురిశాయి. ఈరోజు అర్ధరాత్రి నుంచి కాస్త ప్రభావం పెరిగే అవకాశం ఉంది. అందుకు తగ్గట్టుగానే అధికారులు అల్లూరి సీతారామరాజు జిల్లాలో నాలుగు ఘాట్ రోడ్లు ఏవైతే ఉన్నాయో నాలుగు ఘాట్ రోడ్లను కూడా రాత్రంతా కూడా మూసివేశారు. ఎందుకంటే ఆ ఘాట్ రోడ్లో చెట్లు పడిపోతాయి, అలాగే బండరాలు పడిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా చోట్ల రోడ్డు బ్లాక్ అయ్యింది కాబట్టి అక్కడ కూడా ఘాట్ రోడ్లో పూర్తి స్థాయిలో అధికారులు వాహనాన్ని నిలిపేశారు. దీంతోపాటు ఆ కిరండోల్ కొత్త వలస కేకే లైన్లో ఆ చిముడిపల్లి సమీపంలో బండరాళ్ళు ఆ పట్టాలపైకి, రైల్వే పట్టాలపైకి జారిపడ్డాయి. దీంతో పట్టాలపై నుంచి కూడా వర్షపు నీరు ప్రవహిస్తుంది. దీంతో చాలా వరకు రైళ్లను కూడా రద్దు చేశారు. ఆ పట్టాల రీస్టోరేషన్ రీస్టోరేషన్ పనులు స్టార్ట్ చేశారు. అయితే ఇదే పరిస్థితి మరో ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల పాటు, అంటే తీవ్ర తుఫానుగా తీరం దాటింది కాకినాడ సమీపంలో నర్సాపూర్ దగ్గర. అయితే ఇది కాస్త బలహీనపడింది, కానీ ఆ ప్రభావం అనేది ఇంకా కొనసాగుతూ ఉంది. ఇది తుఫానుగానే కొనసాగుతుంది. ఆ తర్వాత క్రమంగా మరికొద్ది గంటల్లోనే మరి కాస్త బలహీనపడి ఆ తీవ్ర వాయుగుండంగా మారబోతోంది. అయినప్పటికీ ఇంకా ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలోనే అధికారులంతా పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. అటువైపు శ్రీకాకుళం నుంచి ఇటువైపు కోనసీమ జిల్లాల వరకు దాదాపుగా తొమ్మిది జిల్లాలకు తుఫాను ప్రభావిత ప్రాంతాల జిల్లాలకు ఆ ప్రత్యేక కార్యదర్శి, ఆ తుఫాను ప్రత్యేక అధికారిగా అజయ్ జైన్ ఉన్నారు. ఆయన ఆ విశాఖ నుంచే పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అయితే కాస్త ప్రభావం తక్కువగా ఉన్న జిల్లాల నుంచి కాస్త ప్రభావం ఇంకా ఉందనుకున్న జిల్లాల వైపు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలని మూవ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడైతే ఈ గాలుల తీవ్రతతో, వర్షాల తీవ్రతతో చెట్లు కానీ, ఆ విద్యుత్ స్తంభాలు కానీ, ఈ టెలికమ్యూనికేషన్ వ్యవస్థకు సంబంధించిన ఆ స్తంభాలు కానీ పడిపోతాయో, జనజీవనానికి అస్తవ్యస్తం అయ్యే పరిస్థితులు వస్తాయో ఆ ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే నిన్న ఒక్కరోజే విశాఖలో నూట ఇరవై వరకు చెట్లు కూలిపోయాయి. దాదాపుగా తొమ్మిది పైగా ఆ విద్యుత్ పోల్స్, కమ్యూనికేషన్ పోల్స్ దెబ్బతిన్నాయి. ఇది రీస్టోరేషన్ పనులు విశాఖలో చేస్తూ ఉన్నారు. మరోవైపు ఎక్కడ కూడా విద్యుత్ అంతరాయం లేకుండా చూస్తూ ఉన్నారు. మరోవైపు ఈరోజు కూడా ఇంకా గాలుల తీవ్రత కొనసాగుతున్న నేపథ్యంలోని విశాఖతో పాటు ఆ తుఫాను ప్రభావిత, అంటే తుఫాను ఉత్తర వాయువ్య దిశగా మూవ్ అవుతుంది కాబట్టి అది మూవ్ అయ్యే క్రమంలో ఏ ఏ జిల్లాలకైతే పైన ఉన్న జిల్లా కాకినాడ, కోనసీమ నుంచి పైన ఉన్న జిల్లాలు ఏవైతే టచ్ అవుతూ ముందుకు సాగుతూ ఉంటుందో ఆయా జిల్లాలపైనే ఇప్పుడు ప్రధానంగా దృష్టి సారించారు. అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది. అయితే ఒక్క ప్రాణం కూడా కోల్పోకూడదని ప్రభుత్వం మానిటరింగ్ చేస్తుంది. అయినప్పటికీ దురదృష్టవశాత్తు ఒక మహిళ ప్రాణం కోల్పోయినప్పటికీ ఇంకా ఈ తుఫాను తీవ్ర తుఫాను తీవ్ర తుఫానుగా మారి ఆ తర్వాత డీప్ డిప్రెషన్గా మారబోతుంది. ఈ క్రమంలో గాలుల తీవ్రత, వర్షాల తీవ్రత కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇంకా మరో ఇంకా ఎవరు కూడా క్యాజువాలిటీస్ జరగకూడదు, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకూడదు. ఆస్తి నష్టం సంభవించినా సరే జనజీవనానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఎప్పటికప్పుడు ఆ కమాండ్ కంట్రోల్ నుంచి అమరావతి నుంచి ముఖ్యమంత్రి లోకేష్ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. దీంతోపాటు ఈ రోజు కూడా గత అర్ధరాత్రి నుంచి కూడా అధికార యంత్రాంగం మరింత అప్రమత్తమైంది. ఎందుకంటే తుఫాను తీరం దాటిన తర్వాత కూడా మరో ఆరు గంటల పాటు ప్రభావం చూపుతుంది. దీని తర్వాత కూడా ఆ తీవ్ర వాయుగుండంగానే కొనసాగుతుంది. క్రమంగా బలహీనపడుతున్నప్పటికీ దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇంకా ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు ఇంకా అధికారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. కాబట్టి అందుకు తగ్గట్టుగానే అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇంకా బీచ్ రోడ్లలో అంటే సముద్ర తీర ప్రాంతాల్లో ఇంకా తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు ఎవరు పర్యాటకులు కూడా వెళ్ళకూడదు. అలాగే ఇప్పటికే తీర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడైతే ఆయా ప్రాంతాలకు తరలించారో, పునరావాస కేంద్రాలకు తరలించారో వాళ్ళు వాళ్ళు కూడా తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు అక్కడే కొనసాగాలి అని వాళ్ళకి సూచిస్తున్నారు.
ఓకే
మరోవైపు ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించే ప్రజల కోసం ప్రత్యేకంగా ఆహారం, పాలుని కూడా సరఫరా చేస్తున్నారు. నిత్యం నిరంతరాయంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు.
రైట్ ఖాజా, ఇది వైజాగ్ నుంచి పరిస్థితి కొంచెం తెరిపినిచ్చినట్లు వాతావరణం కనిపిస్తోంది. కానీ ఈ రెండు రోజులు మాత్రం భారీ వర్షాలు పడతాయి అండ్ భారీ గాలులు వీస్తాయి కూడా. కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ పోలీసులు అండ్ ప్రభుత్వం, అధికార యంత్రాంగం పదే పదే సూచిస్తోంది. సో వాళ్ళు ఎప్పటికీ మేము అండగా ఉన్నామంటూ భరోసా ఇస్తున్నారు. ఒంగోలు నుంచి మనం రైట్ సైడ్ బాక్స్లో విజువల్ చూస్తున్నాం. దారి కడ్డంగా భారీ చెట్టు పడిపోతే ఆ రాత్రి ఆ వానలో ఆ చీకట్లో వచ్చి దాన్ని కొట్టేసి రాకపోకలకు ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా అక్కడ అధికారులు చేయడం మనం చూస్తున్నాం. సో అట్లా చాలా చోట్ల జరుగుతుంది. మనం ఒంగోలు నుంచి మనం చూస్తున్నాం, కానీ చాలా చోట్ల ఇదే పరిస్థితి.